బలము యొక్కయు ప్రథమ ఫలమును
నా శక్తియు నా బలము యొక్క ప్రథమ ఫలమును ఔన్నత్య ఔన్నత్య ఔన్నతిశయమును బలాతిశయమును నీవే.
నా బలము అవున బల నీళ్ళ వలె
నీళ్ళ వలె చంచలుడవై నీవు అతిశయం పొందవు.
నీవే అతిశయ నీ తండ్రి మంచం మీద
నీ తండ్రి మంచం మీదకి ఎక్కితివి, దానిని అపవిత్రము చేసితివి.
దానిని అప
ఇక్కడ ఎవరి గురించి జ్ఞాపకం చేస్తున్నాడు? ఎవరిని శపిస్తున్నాడు యాకోబు? రూబేను గురించి చెప్తూ ఉన్నాడు. ఎవరి గురించి చెప్తున్నాడు? రూబేను గురించి చెప్తున్నాడు. రూబేను ఎలాంటి వాడు అని అంటే నీళ్ల వలె స్థిరత్వం లేదు అని చెప్పి గుర్తు చేస్తున్నాడు. ఎట్లుందంట? స్థిరత్వం లేనటువంటి వాడిగా ఉంటూ ఉన్నాడు. మరి మనమందరం కూడా ఎట్లుండాలి? స్థిరంగా ఉండాలన్నా, స్థిరం లేనట్టుగా నీళ్ళలాగా ఉండాలన్నా? నీ స్థిరంగా ఉండాలి. స్థిరంగా లేకపోతే రూబేను లాంటి శాపాలు మనకు వస్తాయి. కాబట్టి తల్లిదండ్రుల దగ్గర దయచేసి మీరు ఎప్పుడైనా కానీ శాపాన్ని మాత్రం పొందుకోకండి. శాపాన్ని పొందుకునేటటువంటి అవకాశం మీరు తెచ్చుకోకండి. ఒకవేళ ఏమైనా సమస్య ఉంటే వెంటనే మీరు క్షమాపణ కోరండి. ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నానంటే తల్లిదండ్రుల శాపము పిల్లలకు వర్తిస్తుంది, వస్తుంది అనేటటువంటి మాటను జ్ఞాపకం చేస్తుంది దేవుని మాట. కాబట్టి తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని పొందుకునేటటువంటి పిల్లలుగా మనమందరం కూడా దీవింపబడాలి. ఇందులోనే యాకోబు సంతానాన్ని కొంతమందిని శపించిండు, కొంతమందిని ఆశీర్వదించాడు. కాబట్టి మా అమ్మే కదా అంటే అనుకోకో, మా నాన్నే కదా అంటే అనుకోకో అని నిర్లక్ష్య ధోరణితో మీరు ఉండవద్దు. ఎందుకనంటే తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదాలు మనకున్నవైనటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చూద్దాం. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
దాని తలను దాని తలను దాని కాళ్ళను
దాని తలను, దాని కాళ్ళను, దాని అంత్రములను అగ్నితో కాల్చి దాన్ని తినవలెను.
దాని అంతరములను అగ్నితో కాల్చి దాని తినవలెను. దానిలో
ఏడవ వచనం నుంచి చదువుతారు.
ఈ నెల పద్నాలుగవ
ఈ నెల
వరకు
ఈ నెల పద్నాలుగో దినం వరకు మీరు దాన్ని నుంచుకొనవలెను.
మీరు దాని ఉంచుకునవలెను. తర్వాత ఇశ్రాయేలీయుల సమాజము వారందరూ తమ తమ కుటుంబ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తము కొంచెం తీసి తాము దాని తిని ఇండ్ల ద్వారపు రెండు నిలువు కమ్ముల మీదను పైకమ్ము మీద చల్లి ఆ రాత్రి అగ్ని చేత కాల్చబడిన ఆ మాంసము పొంగని రొట్టె తినవలెను.
తర్వాత ఇశ్రాయేలీల సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తము కొంచెము తీసి తాము దాన్ని తిని ఇండ్ల ద్వార బంధపు రెండు నిలుపు కమ్ముల మీదను పైకమ్ము మీదను చల్లి ఆ రాత్రియే వారు అగ్ని చేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను.
చేదు కూరలతో దాన్ని తినవలెను.
చేదు కూరలతో దాన్ని తినవలెను.
దాని తలను, దాని కాళ్ళను, దాని అంత్రములను అగ్నితో కాల్చి దానిని తినవలెను.
దాని తలను, దాని కాళ్ళను, దాని అంత్రములను అగ్నిలో కాల్చి దానిని తిన దాన్ని తినవలెను.
దానిలో ఉండిన
ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఈ పన్నెండవ అధ్యాయం నిర్గమకాండం మనకు ఏం సూచిస్తుంది అని అంటే, సంవత్సరము ఆరంభము ఆరంభ మాసము మార్చబడుట గురించి, అలాగనే పస్కా నియమి నియమింపబడుట గురించి, పస్కా ఆచార రీతిని జరిగించుట గురించి, పులియని రొట్టెలు తినుట గురించి, ఐగుప్తీయుల గృహములలో జ్యేష్ఠ కుమారులు మరణించుట గురించి, ఇస్రాయేలీలు ఇశ్రాయేలు జనులను ఐగుప్తు నుండి వెళ్ళగొట్టుట గురించి, పస్కా పండుగను గురించి, కట్టడ గురించి ఈ యొక్క లేఖనాన్ని మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఏం తెలియపరుస్తుంది నిర్గమకాండంలో? వాటి యొక్క పస్కా గురించినటువంటి గొప్ప విషయాన్ని మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది. అలాగనే ఇరవై ఏడో అధ్యాయాన్ని మనం చూద్దాము. నిర్గమకాండం ఇరవై ఏడో అధ్యాయము మూడవ వచనం మొదటి నుంచి చదువుకుందాం.
దాని మరియు ఐదు మూరల పొడుగు,
మొదటి నుంచి. మరియు ఐదు మూరల పొడుగు, ఐదు మూరల ఎడల్పు గల బలిపీఠమును తుమ్మకర్రతో నీవు చేయవలెను.
ఐదు మూరల వెడల్పు గల పీఠమును తుమ్మకర్రతో నీవు చేయవలెను. ఆ బలిపీఠము సచ్చౌకముగా ఉండవలెను.
ఆ బలిపీఠము చచ్చౌకముగా నుండవలెను.
దాని ఎత్తు మూడు మూరలు.
దాని ఎత్తు మూడు మూరలు, దాని నాలుగు మూలలను దాని కొమ్ములను చేయవలెను.
దాని నాలుగు మూరలు దానికి కొమ్ములను చేయవలెను. దాని కొమ్ములు దానితో ఏకాంతముగా ఉండవలెను.
దాని కొమ్ములు దానిలో దానితో ఏకాండముగా ఉండవలెను.
దానికి ఇత్తడి రేకులను పొదిగింపవలెను.
దానికి ఇత్తడి రేకు పొదిగింపవలెను.
దాని బూడిద ఎత్తుటకు కుండలను, గరిటెలను, గిన్నెలను, ముండ్లను, అగ్ని పాత్రలను చేయవలెను.
దాని బూడిద ఎత్తుటకు కుండలను, గరిటెలను, గిన్నెలను, ముండ్లను, అగ్ని పాత్రలను చేయవలెను.
ఈ ఉప ఈ ఉపకరణములన్నీ ఇత్తడితో చేయవలెను.
ఈ ఉపకరణములన్నీ ఇత్తడితో చేయవలెను.
మరియు వల వంటి ఇత్తడి జల్లెడ వల వంటి ఇత్తడి జల్లెడ దానికి చేయవలెను.
మరియు మరియు వల వంటి ఇత్తడి జల్లెడ దానికి చేయవలెను.
ఆ వల మీద దాని నాలుగు మూలలను నాలుగు ఇత్తడి ఉంగరములను చేసి ఆ వల బలిపీఠము నడిమి వరకు చేరినట్లు దిగువను బలిపీఠము
ఆ వల మీద దాని నాలుగు మూలల నాలుగు ఇత్తడి ఉంగరములను వేసి చేసి ఆ వల బలిపీఠము నడిమి వరకు చేరినట్లు దిగువను బలిపీఠము గట్టు.